ఆశీర్వదించడానికి, మా పార్టీ నాయకులను ఆశీర్వదించడానికి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన క్రైస్తవ సోదరులకు, సిస్టర్స్కు, మదర్స్కు, ఫాదర్స్కు, పెద్దలు విజయరత్నం గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది పెద్ద ఎత్తున తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి, మా పార్టీ విజయసాయిరెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలు, మధ్యతరగతి వాళ్ళకి, ఉండే అన్ని వర్గాల్లో ఉండే పేదవాళ్ళకి ఈ 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమాలు, అభివృద్ధి మీరందరూ కూడా చూసుంటారు. నేను గత సంవత్సరం రోజులుగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పనిచేశాను. గతంలో 25 సంవత్సరాలుగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా వినుంటారు, చూసుంటారు. ఎక్కడా కూడా అభివృద్ధికి కాంక్షించానే కానీ, పేదలకు కానీ, మధ్యతరగతి వాళ్ళకి సేవ చేశానే కానీ నేను ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు, పాల్పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎక్కడున్నా కూడా ప్రశాంత వాతావరణాన్ని సృష్టించైనా కానీ కేసులు కానీ, గొడవలు కానీ, రౌడీజం కానీ నేను ఎప్పుడూ కూడా ప్రోత్సహించలేదు. కాబట్టి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని, మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలని అన్నీ కూడా సమీక్షించి మీరందరూ కూడా మంచి మనసుతో అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞత గల వాళ్ళు, విషయాలు తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు పదే పదే విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని విషయాలు తెలిసిన వారు కాబట్టి మీరు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు. మీరందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మా పార్టీ నాయకులు విజయసాయిరెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా చక్కగా ఆశీర్వదించారు. మీ ఆశీర్వచనాల ఫలితంగా మేమందరం కూడా విజయం సాధించి మేము మళ్ళా మన ఎలక్షన్ అయిన తర్వాత మనం అందరం కూడా మళ్ళా ఒకసారి కలుసుకొని మనం ఆత్మీయంగా మళ్ళా మాట్లాడుకున్నామని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు మా మీద ఉంటాయని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.